చంపేశారు. నంద్యాల జిల్లా సీతారామపురంలో దారుణం జరిగింది. వైసీపీ నేత శ్రీశైలం మాజీ ఎమ్మెల్యే శిల్పా చక్రపాణి రెడ్డి అనుచరుడు సుబ్బారాయుడిని హత్య చేశారు. టీడీపీ నాయకులే సుబ్బారాయుడిని నరికి చంపినట్లు ఆయన కుటుంబ సభ్యులు ఆరోపిస్తున్నారు. ఎన్నికల్లో వైసీపీకి మద్దతుగా పనిచేయడంతోనే ఈ హత్య జరిగిందని వాపోతున్నారు. ఈ దాడిలో సుబ్బారాయుడి భార్యకు గాయాలయ్యాయి. నంద్యాల హాస్పిటల్లో ఆమెకు చికిత్స అందిస్తున్నారు. అటు సుబ్బారాయుడి మృతదేహాన్ని నంద్యాల ప్రభుత్వాసుపత్రికి తరలించారు. పోలీసులు కేసు నమోదు చేశారు. సీతారామపురంలో పోలీస్ పికెటింగ్ ఏర్పాటు చేశారు.
ముప్పై మంది వచ్చి రాజకీయం వాళ్ళు వచ్చి రాళ్లతో ఏడు సావులే సంపరే, నన్ను ఎవడు నన్ను డిపార్ట్మెంట్లో ఉన్నా నేను, నన్ను ఎవడు విక్కలేదు, నేను గూండను, నాకు విరోధమరా, నాకు విరోధం చేస్తారా మీరని రాళ్ళతో బండతో మూడు మార్లు నాలుగు సావులే అని కొట్టాను ముగ్గురు సార్, మొత్తం ముప్పై మంది సార్.
ఈ ఊరికి శ్రీనివాస్ రెడ్డిని నేను బయటనే పనుకున్నాను. ఆయన పనుకొస్తే ఏడు సుబ్రాయుడు అంటే లేడు నైనా అని, లేడంటారు లంజ అని రాడు తీసుకొచ్చి ఈడ కొట్టినారు, ఈడ కొట్టినారు. అంతానే నరికి నరుకుతానే చంపుతా.